దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి నివేదించే ప్రసాదం రవ్వ కేసరి. రవ్వ కేసరి చల్లారిన తర్వాత కూడా గట్టి పడిపోకుండా, అలాగని ఎక్కువ నెయ్యి యూజ్ చేయకుండా తక్కువ నెయ్యి యూజ్ చేస్తూ పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని మూడు కప్పులు నీళ్ళు తీసుకోండి. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. అండ్ నీళ్ళలోకి మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ వేసి నీళ్ళను బాగా మరిగించండి. తర్వాత వేరొక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్ వేసేసి ఫ్రై చేసేసుకుని మిగిలిన నెయ్యిలోకి నీళ్ళను కొలుచుకున్న కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మరుగుతున్న నీళ్ళన్నీ కూడా పోసేసి ఉండకట్టకుండా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుని అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు పంచదారని కూడా వేసి పంచదార మొత్తం కరిగిపోయి మళ్ళీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయి ఇలా దగ్గర పడ్డ తర్వాత హాఫ్ స్పూన్ యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసేసి మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసి తీసుకున్నారంటే ఎంతో కమ్మనైన రవ్వ కేసరి రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగిలిన ప్రసాదం రెసిపీస్ కోసం వెంటనే ఫాలో చేసి ఛానల్లో చెక్ చేయండి. Thank you for watching. Have a great day.